సారిక, మృదుల, జీవిక, రాగిణి టీవీ చూస్తూ ఉంటారు. రాధ గదిలోకి వెళ్ళి ఓకే సారిక నేను వెళ్తాను, నాకు లేట్ అవుతుంది. సారిక అదేంటి ఈ టైంలో ఎలా వెళ్తావు, పోనీ అన్నయ్యని డ్రాప్ చేయమని చెప్పనా? మీ అన్నయ్య చాలా గొప్పవారు సారిక, అంతటి గొప్పవారితో నేను ఎలా వెళ్ళగలను చెప్పు? అంతటి గొప్పవారితో ప్రయాణం అసాధ్యం కదా. సారిక మన రాధ మాటలకి షాక్ అయ్యి ఏంటి ఏమైంది, ఎందుకు అలా అంటున్నావు రాధ? రాధ నథింగ్, మీ అన్నయ్య చాలా గ్రేట్ బిజినెస్ మ్యాన్ కదా, అతనితో ప్రయాణం వద్దు అంటున్నా. సారిక ఓ అంతేనా, ఓకే అని అంటుంది. మృదుల, జీవిక, రాగిణి రేపు వెళ్ళొచ్చు కదా రాధా, ఈ టైంలో ఏంటి అని అంటారు. ప్లీజ్ ఇక్కడే ఉండు అని అంటారు. రాధ వద్దు మృదుల, అమ్మ ఇప్పటికే చాలాసార్లు ఫోన్ చేసింది, వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. Don't worry, నేను మళ్ళీ వస్తాను కదా, నా స్కూటీలో వెళ్ళిపోతాను ప్లీజ్. కైలాష్ రూమ్లో బోర్ కొట్టి అలా చల్లగాలి కోసం బాల్కనీలోకి వస్తాడు. సారిక, మృదుల, జీవిక, రాగిణి పోనీ ఫుడ్ తిని వెళ్ళొచ్చు కదా అని అంటారు. రాధ ఆకలిగా లేదు, నేను ఇంటికి వెళ్ళి తింటాను సరేనా అని అంటుంది. అని అందరికీ చెప్పేసి బయటికి వెళ్తుంది. బయటికి వెళ్ళి స్కూటీ తీసుకొని బయటికి వెళ్తుంది. సారిక ఓకే రాధా బాయ్, జాగ్రత్త అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. రాధ బైక్ స్టార్ట్ చేసి ఇంటి వైపు చూస్తూ ఇక ఎప్పటికీ ఇంటికి రాకూడదు అని అనుకుంటూ పైకి చూసి కైలాష్ని చూసి షాక్ అవుతుంది. కైలాష్ బైక్ సౌండ్ విని కిందికి వెళ్ళి చూసి హే రాధ కదా ఈ టైంలో వెళ్తోంది ఏంటి అని పరిగెత్తి కిందికి వెళ్తాడు. రాధ ఇక ఇతన్ని జీవితంలో ఎప్పటికీ కలవకూడదు, ప్రేమని డబ్బుతో ముడిపెట్టాడు అని కోపంగా బైక్ స్టార్ట్ చేసి కొని వెళ్ళిపోతుంది.
కైలాష్ అయ్యో ఈ అమ్మాయి వెళ్తోంది ఏంటి అని కిందికి వెళ్ళి సారిక లోపలికి రావడం చూసి, హే సారిక, మీ ఫ్రెండ్ ఏంటి ఈ టైంలో వెళ్తోంది అని అడుగుతాడు. సారిక ఏమో అన్నయ్య, తను ఇప్పటి వరకు బాగానే ఉండేది, కానీ సడన్గా ఏమైందో ఏంటో. సరే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? బాగానే ఉన్నారనుకుంటాను. దయచేసి నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కమెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.